Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఇండియన్ పాలిటి paper-1 ముఖ్యమైనటువంటి అంశాలు మాట్లాడదాం. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం. సో అందులో భాగంగా మనకు ఖచ్చితంగా ఇందులోకి వెళ్ళి బిట్టు వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు కొన్ని టాపిక్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే hwo exam అయితే మనకు జూన్ 24వ తారీఖున జరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మనకు ఒకవేళ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ గనక కండక్ట్ చేస్తే గనక, మరి మీరు టెట్లో చూసినట్లయితే, టెట్ ఎగ్జామ్లో చూసినట్లయితే పేపర్ యొక్క క్వశ్చన్ పేపర్ సరళి అనేది ప్రతిసారి ప్రతి ఎగ్జామ్కి ఎగ్జామ్కి మరి మారుస్తూ వెళ్తున్నారు. ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా కానీ చెయ్యగలమనేటటువంటి మరి పాజిటివ్ దృక్పథంతో ఉండండి. సో అప్పుడే మనము ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఓకేనా? సో ఇక చూసినట్లయితే ముఖ్యమైనటువంటి అంశాలు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాలిటీ నుంచి మనకు ఖచ్చితంగా ఇతర దేశాల రాజ్యాంగాల నుంచి గ్రహించినటువంటి అంశాలు ఏమున్నాయి మన భారత రాజ్యాంగంలో, వాటి మీద ఖచ్చితంగా బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచి ఎలాంటి అంశాలు గ్రహించారు, అలాగే కెనడా రాజ్యాంగం కానీ, బ్రిటిష్ రాజ్యాంగం కానీ, ఐర్లాండ్ రాజ్యాంగం కానీ, ఆస్ట్రేలియా రాజ్యాంగం కానీ, రష్యా రాజ్యాంగం కానీ, అమెరికా కావచ్చు, లేకపోతే ఫ్రెంచ్ కావచ్చు, ఇక్కడ నుంచి ఎలాంటి అంశాలను గ్రహించారు అని చెప్పేసి ఖచ్చితంగా మనకు జతపరచండి అనేటటువంటి భాగంలో ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ఏరియా అన్నమాట. సో ఇందులో అన్ని చూసుకోవాలా సార్ అంటే ఖచ్చితంగా చూసుకోండి, కానీ ముఖ్యమైనటువంటి పాయింట్స్ కొన్ని నేను చెప్తాను, మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? గవర్నర్ పదవి అంటాడు, ఖచ్చితంగా గవర్నర్ పదవి పైన ఒకసారి చూడండి. సో మనకు 1935 చట్టం, భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచే తీసుకోవడం అయితే జరిగింది. అలాగే రాష్ట్రపతి పాలన గురించి అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ గుర్తుపెట్టుకోండి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఇక్కడి నుంచే తీసుకున్నారు. ఇక కెనడా రాజ్యాంగం నుంచి చూసినట్లయితే గవర్నర్ యొక్క నియామకం కానీ, అలాగే సుప్రీంకోర్టు న్యాయ సలహా కోరడం అనేది సో ఇక్కడి నుంచే తీసుకోవడం జరిగింది. అలాగే అధికారాల విభజన, కేంద్ర ప్రభుత్వం, బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, మరి ఆ యొక్క అవశిష్ట అధికారాలను కేంద్రానికి ఇవ్వడం కూడా ఇక్కడి నుంచే తీసుకున్నారు. కేకే కెనడా రాజ్యాంగం నుంచి తీసుకున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటివి ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, అది చూసుకోండి. బ్రిటిష్ రాజ్యాంగం చూసినట్లయితే ఇక్కడ ప్రధానమంత్రి పదవిని అక్కడి నుంచే తీసుకోవడం జరిగింది. సమన్యాయ పాలన అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది.
బిల్లుల యొక్క ఆమోద విధానం ఏదైతే ఉందో అక్కడి నుంచే తీసుకున్నారు. రిట్స్ జారీ చేయు విధానం ఏదైతే ఉందో అక్కడి నుంచే తీసుకున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రష్యా రాజ్యాంగం. రష్యా రాజ్యాంగం నుంచి ఏ అంశాలు తీసుకున్నారంటే మనకు ప్రాథమిక విధులు వెరీ వెరీ ఇంపార్టెంట్. దీంట్లో ప్రాథమిక విధులు గుర్తుపెట్టుకోండి, మాక్సిమం అయితే సరిపోతుంది. ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి చూసినట్లయితే ఉమ్మడి జాబితా అనేటటువంటి అంశాన్ని ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి మరి తీసుకోవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఐర్లాండ్ రాజ్యాంగం ప్రతి ఎగ్జామ్ లో అడుగుతున్నాడు, ఆదేశిక సూత్రాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు అని చెప్పేసి. సో ఐర్లాండ్ రాజ్యాంగం ఆదేశిక సూత్రాలను తీసుకోవడం జరిగిందనమాట. తర్వాత రాష్ట్రపతి ఎన్నిక ఏదైతే ఉందో అది కూడా ఐర్లాండ్ రాజ్యాంగం నుంచే తీసుకోవడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే జర్మనీ రాజ్యాంగం అత్యవసర పరిస్థితి అనేది మనకు ఇక్కడి నుంచే తీసుకున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం మరి ఎక్కడి నుంచి తీసుకున్నారంటే జర్మనీ రాజ్యాంగం నుంచి. సో అత్యవసర పరిస్థితి అనే పదం కనిపించిందంటే జర్మనీ అని గుర్తుపెట్టుకోండి. దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి రాజ్యసభ సభ్యుల ఎన్నిక, రాజ్యాంగ సవరణ విధానం ఇక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. రాజ్యసభ సభ్యుల ఎన్నిక అనేది దక్షిణాఫ్రికా నుంచి తీసుకున్నారు. సో ఇది ఇప్పటి వరకైతే అడగలేదు, ఒకసారి అయితే చూసుకోండి. తర్వాత ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి గణతంత్ర విధానము, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఇక్కడి నుంచి తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఓకేనా? ఇక మోస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతిసారి ఎగ్జామ్లో అడుగుతున్నాడు అమెరికా రాజ్యాంగం నుంచి. సో మనకు ప్రాథమిక హక్కులు ఇక్కడి నుంచి తీసుకున్నారు. అలాగే రాష్ట్రపతిని తొలగించేటటువంటి మహాభియోగ తీర్మానం ఇక్కడి నుంచే తీసుకున్నారు. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల యొక్క తొలగింపు ఇక్కడి నుంచే తీసుకున్నారు. న్యాయ సమీక్ష అధికారం ఇక్కడి నుంచే తీసుకున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా ఇక్కడి నుంచే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇవి మనకు ఇతర దేశాల రాజ్యాంగం నుంచి సో గ్రహించినటువంటి అంశాలు, వీటిపైన బిట్టొచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. భారత రాజ్యాంగంలోని భాగాలపైన ఖచ్చితంగా మనకు ఒక అవగాహన ఉండాలి. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ పైన, అంశాల పైన మనకు అవగాహన ఉంటే గనక ఈజీగా మనము ఆన్సర్ చేయగలుగుతాము. ఇక్కడి నుంచి ప్రతిసారి మనకు క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకేనా? ఫస్ట్ చూసినట్లయితే మనకు ఎక్కువ శాతం ప్రాథమిక హక్కుల పైన ఖచ్చితంగా ప్రతిసారి బిట్ అడుగుతున్నాడు. సో వాటి గురించి తెలిపేటటువంటి ఆర్టికల్స్ ఏమున్నాయని చెప్పేసి, సో ఆర్టికల్స్ 12 నుంచి 35 వరకు ఆర్టికల్స్ అనేవి ప్రాథమిక హక్కుల గురించి తెలుపుతున్నాయి. ఆదేశిక సూత్రాలు 36 నుంచి 51, ఆ ప్రాథమిక విధులు 51A కేంద్ర ప్రభుత్వం గురించి, రాష్ట్ర ప్రభుత్వాల గురించి ఈ ఆర్టికల్స్ ఒకసారి చూసుకోండి. అలాగే ముఖ్యంగా చూసినట్లయితే పంచాయతీ రాజ్ వ్యవస్థ మీద మనకు ఖచ్చితంగా మనకు హాస్టల్ వార్డెన్లు అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. పంచాయతీ రాజ్ వ్యవస్థ మీద, పంచాయతీ వ్యవస్థ మీద నేను ఆల్రెడీ ఈ ఆర్టికల్స్ చెప్పాను.
243A నుంచి 243O వరకు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ట్రిక్స్ తో సహా వీడియో, చక్కటి వీడియో మనం ఆల్రెడీ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. ఇంకా ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఖచ్చితంగా చూడండి. అలాగే మనకు పట్టణ నగర పాలక సంస్థల గురించి కూడా ఖచ్చితంగా అడుగుతారు. ఈ యొక్క ఆర్టికల్స్ 243P నుంచి 243ZG వరకు ఖచ్చితంగా చూసుకోండి. ఇక సహకార సంస్థల ఏర్పాటు గురించి కానీ నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రధానంగా కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాల గురించి కూడా చాలా సార్లు అయితే అడగడం జరిగింది. ఈ యొక్క ఆర్టికల్స్ చూసుకోండి. అలాగే ఎన్నికల సంఘం మీద ఖచ్చితంగా బిట్ వస్తుంది అనమాట మనకు. ఓకేనా? సో 324 నుంచి 329 వరకు ఖచ్చితంగా మనకు సో రీసెంట్ గా టెట్లో కూడా అడిగాడండి ప్రధాన ఎన్నికల సంఘం సో నిర్మాణం ఏ ఆర్టికల్ మీద మనకు మరి తెలియజేస్తుంది అన్నట్టుగా అడగడం కూడా జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇట్లాంటి ఆర్టికల్స్ అన్ని కూడా మీరు చూసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు పదవులు ముఖ్యమైనటువంటి అంశాలు అంటున్నాను. సో ఇక్కడ మనకు చాలా కన్ఫ్యూజ్ అవుతారు ప్రతి ఒక్క అభ్యర్థి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ఏరియా. సో రాష్ట్రపతి వచ్చేసరికి రాష్ట్రపతి యొక్క పదవి కాలం అందరికీ తెలుసు 5 సంవత్సరాలు. మరి అర్హత వయసు వచ్చేసి కొంతమంది 30 సంవత్సరాలు అనుకుంటారు, కాదండి 35 సంవత్సరాలు వయసు అయితే ఉండాలి. గరిష్ట వయో పరిమితి అనేది ఏమీ లేదు. జీతం అనేది పక్కన పెట్టండి, అది అడిగినా అడగరు, ఒకవేళ 5 lakhs అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అయితే రాష్ట్రపతి రాజీనామా చేస్తే గనక ఆ రాజీనామాని ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది. ఉపరాష్ట్రపతికి ఇవ్వాలండి. ఓకేనా? అలాగే మరి ఉపరాష్ట్రపతి ఉండనుకోండి, సో ఉపరాష్ట్రపతికి మరి ఆయన యొక్క రాజీనామా ఎవరికి ఇస్తారు? రాష్ట్రపతికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రధానమంత్రి సో మినిమం 25 years ఉండాలి, సో రాష్ట్రపతికి ఇవ్వడం జరుగుతుంది రాజీనామా. మంత్రి మండలి రాష్ట్రపతి విశ్వాసం మీద ఉంటుంది, సో అర్హత వయసు వచ్చి 25 years, so రాష్ట్రపతికి ఇవ్వాలి రాజీనామాని. సో ఈ విధంగా గవర్నర్ అనుకోండి, సో రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత కాలము పదవిలో ఉంటారు, సో పదవి కాలం అనేది ఏమీ ఉండదు. ఓకేనా? సో 35 years ఉండాలి, గరిష్ట వయో పరిమితి అయితే లేదు. సో ఇక రాష్ట్రపతికే ఇవ్వాలి ఈయన యొక్క రాజీనామా కూడా. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి మరి పదవులు దానికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ చేర్చడం జరిగింది. ప్రతి చూసుకోవాలి మీరు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన ఖచ్చితంగా బిట్ వస్తుంది. సో మనకు పదవి కాలం ఏం లేదండి. ఓకేనా? ఆ కనీస అర్హత వయసు కూడా ఏమీ లేదు. ఓకేనా? సో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు గరిష్ట వయోపరిమితి 65 years, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈయన యొక్క రాజీనామా పత్రాన్ని కూడా రాష్ట్రపతికే ఇస్తాడు. ఓకేనా? సో సుప్రీంకోర్టు న్యాయమూర్తి, సో అది ఆ విధంగా చూసుకోండి మీరు, రాష్ట్రపతికే. హైకోర్టు న్యాయమూర్తి కూడా రాష్ట్రపతికే ఇస్తాడు, కానీ ఇక్కడ 62 years అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎక్కువగా లోక్సభ స్పీకర్ పైన, రాజ్యసభ చైర్మన్ పైన, తర్వాత యూపీఎస్సీ చైర్మన్ పైన, అలాగే ప్రధాన ఎన్నికల కమిషనర్ పైన రీసెంట్ గా మనకు బిట్ రావడం జరిగింది. సో చూసినట్లయితే 6 years పదవి కాలం. సో ఇక్కడ వయోపరిమితి అనేది ఏమీ లేదండి మనకు.
అర్హత వయసు అనేది ఏమి లేదు, అర్హత వయసు అనేది ఏమి లేదు. ఇక్కడ చూసినట్లయితే గరిష్ట వయోపరిమితి అనేది 65 ఇయర్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఈయన యొక్క రాజీనామా పత్రం కూడా మన ఎవరికి ఇవ్వాలి, రాష్ట్రపతికి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు అని చెప్పేసి చెప్పవచ్చు. ఇందులోకి వెళ్ళి కూడా ఖచ్చితంగా మనకు ప్రతిసారి ఒక బిట్ అయితే అడగడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇందులో ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా మీరు చదువుకోండి. సో నేనైతే పీడిఎఫ్ అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను. సో ఏ సవరణ ఏ సంవత్సరంలో జరిగింది, ఎన్నవ సవరణ, దానికి సంబంధించినటువంటి సో అంశం ఏంటి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా మీరు. ఓకేనా? సో 42వ రాజ్యాంగ సవరణ సో ఎప్పుడు జరిగింది, 1976. రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చారు. లోక్సభ రాష్ట్ర శాసనసభలో పదవీ కాలాన్ని 5 నుండి 6 సంవత్సరాలకు పెంచారు. అలాగే మనకు 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ, అలాగే 92వ రాజ్యాంగ సవరణ. సో ఆ బోడో, డోగ్రి, మైథిలి మరియు సంతాలి అనే భాషలను అధికార భాషలుగా మరి చేర్చారనమాట 2003 సంవత్సరంలో. వీటిపైన ఖచ్చితంగా బిట్స్ అనేవి అవుతాయన్నమాట. 96వ రాజ్యాంగ సవరణ 2010లో జరిగింది. 8వ షెడ్యూల్లోని ఒరియా భాషను ఒడియాగా మార్చారనమాట. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే జిఎస్టికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ ఎన్నవ రాజ్యాంగ సవరణ అంటారు, 101వ రాజ్యాంగ సవరణ 2016లో చేశారనమాట. ఈ విధంగా రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో చేశారు, దానికి సంబంధించినటువంటి అంశం ఏంటి, ఇట్లాంటి పాయింట్స్ పైన మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి చదవండి. ఖచ్చితంగా మీరు మంచి మార్కులు సాధిస్తారు paper-1లో. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది ఏందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. Thank you very much.